హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను కదా, ఇంకా నుండి రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే నేను పోస్ట్ చేయడానికి అయితే ట్రై అయితే చేస్తాను. షార్ట్ వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను, అలాగే లాంగ్ వీడియోస్ కూడా నేను రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి అయితే ట్రై అయితే చేస్తానన్నమాట. ఆల్రెడీ ఎడిటింగ్ అన్నీ అయిపోయాయి, ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి నేను రిలీజ్ చేయడమే ఉందన్నమాట. ఇంకా చాలా బిజీగా ఉంటున్నాను, అందుకనే లాంగ్ వీడియోస్ అనేవి కొంచెం డిలే అయితే అవుతున్నాయి అన్నమాట. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ నుండి బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు మా హస్బెండ్కి కట్ అయితే ఇప్పదీస్తున్నారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ మా ఆయన అయితే ఫ్రెష్ అప్ అయితే అయిపోయి ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నారనమాట. ఇంకా నా ఫేస్ చూసారా, అసలు ఉబ్బిపోయింది, అప్పుడే నిద్రలేచాను కదా. ఇంకా మా ఆయనకు కూడా బద్ధకం తీరలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి అట్లా ఎరగదీస్తున్నాడు అనమాట ఒళ్ళు. ఇంకా ఇలా ఉన్నాను అలా ఉన్నాను, చిన్న ముఖం అయిపోయింది, నేను సన్నగా అయిపోయాను, ఇట్లా ఇవన్నీ మాటలు అనేవి జరుగుతూ ఉన్నాయి. క్యూట్ క్యూట్ కాన్వర్జేషన్స్ అనమాట అవన్నీ కూడా. ఇంకా ఓన్ వాయిసెస్ అయితే ఏమీ పెట్టలేదు, ఇంకా నన్ను చూపిపాకు అనేసి అన్నారనమాట. ఇంకా షాప్కి వెళ్ళి అలాగే హాస్పిటల్కి కూడా వెళ్ళి వచ్చారు. ఇంకా అక్కడైతే డాక్టర్ అయితే ఇప్ప తీసుకొని వచ్చేసే అన్నారంట. మరి ఆయన బిజీ ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ ఇంకా బిజీ ఉన్నారనేసి చెప్పారంట. ప్రాసెస్ అయితే చెప్పారంట, ఎలా తీసుకోవాలి ఏంటి అనేది. ఇంకా అందుకని చెప్పేసి ఇట్లాగైతే పెడుతున్నాను. ఇంకా ఇక్కడైతే మా ఆయన్ని ఇసిగీయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అక్కడ తీసేస్తే పోయిద్ది కదా, అసలు అత్తమాను దెబ్బలు తగిలించుకొని వస్తున్నావు అనేసి అంటున్నానమాట. ఏంటంటే మా గురించి ఆనందించే వాళ్ళు ఎవరు లేకపోయినా మేము నాశనం అయిపోవాలని చెప్పి కోరుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. సొంత ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలామందే ఉన్నారనమాట. కాబట్టి మేము కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి అలాగా తిడతా ఉన్నానన్నమాట. ఇంకా దాని తర్వాత ఇంకా మా ఆయన చెయ్య టూ అవర్స్ సేపు నానాలి అనేసి చెప్పారనమాట. అప్పుడే కట్టు మొత్తం కూడా బయటికైతే వచ్చిద్ది అనేసి చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఇక్కడ అంట్లో అన్నీ కూడా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఏది ఎలా ఉన్నా మన ఇంట్లో పనులు అయితే ఆగవు కదా, మన ఇంట్లో పనులు అనేవి ఎప్పుడు ఉంటానే ఉంటాయి. ఆ పనులన్నీ కూడా మనం ఫినిష్ చేసుకుంటూ మన ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ మనల్ని మనం కేరింగ్గా చూసుకుంటూ ఇన్ని పనులు అనేవి మేనేజ్ అయితే చేయాలన్నమాట. ఇప్పుడు మనకి బాగోపోతే ఏది జరగదు, కానీ ఎదుటి వాళ్ళు బాగున్నా బాగోపోయినా, మనకి బాగున్నా బాగోపోయినా మనమైతే మన పనులు అనేవి మన డైలీ రొటీన్ వర్క్స్ అనేవి కంప్లీట్ అయితే చేయాలి కదా. అందుకని చెప్పేసి నా వరకు నేను ఇటు పక్క అయితే కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. దాని తర్వాత మా హస్బెండ్ దగ్గర అయితే కూర్చొని కాసేపు మాటలే చెప్పి ఇంకా అక్కడ కట్టు ఇప్పదీయాలని చెప్పారని చెప్పాను కదా, ఇంకా కట్లు అన్నీ కూడా ఇప్పదీస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం కూడా ఇక్కడ షింక్ అదంతా కూడా చక్కగా క్లీన్ చేసేసుకొని మొత్తం కూడా వాటర్తో అలాగే వైప్ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంతలా క్లీన్ చేసుకుంటాను కాబట్టి కొంచెం క్లీన్గా అయితే ఉంటుంది నా హోమ్ అనేది. ఇంకా దాని తర్వాత ఇక్కడ నానతా ఉంది. ఇంకా మా ఆయనకి ఏం దొయ్యట్లేదు. ఇంకా నా చెయ్యి నొప్పి వస్తుంది, పెద్ద బకెట్ తీసుకురా నీళ్ళు, ఈ బకెట్ వద్దు అనేసి అంటున్నారనమాట. అదేమో నానట్లేదు. ఇంకా నేను మా హస్బెండ్ని ఎన్ని రకాలుగా ఏడిపించానంటే ఆ వన్ అవర్ అసలు మామూలుగా కాదు, దొరికిందే ఛాన్స్ అని పాపం బాగా ఇసిగిచ్చేసానమాట. మీరు ఎంతమంది ఛాన్స్ దొరికితే ఏడిపిద్దాము అనేసి ఉంటారు చెప్పండి. నేనైతే మా హస్బెండ్ ఎప్పుడు దొరుకుతాడు, ఎప్పుడు ఏడిపియొచ్చా, ఎందుకంటే కామ్గా ఉండేది అప్పుడే అనమాట. ఏదైనా పనిలో ఉన్నప్పుడు అట్లాంటప్పుడు బిజీగా ఉంటాడు కదా, డైవర్ట్ అవుతుంది కాబట్టి తిట్లు తప్పుతాయి అన్నమాట. మామూలు అప్పుడైతే తిట్లు అనేవి వరదలా వస్తాయన్నమాట. ఇట్లాంటప్పుడు ఏంటంటే పాపం బయటికి కక్కలేరు, లోనకి మింగలేరు. ఇంకా మనం ఏది చేసినా ఏమీ అండనమాట. ఇంకా నీళ్ళన్నీ కూడా మురుగ్గా అయిపోతున్నాయి. ఇంకా కట్టు మొత్తం కూడా పేర్లు చూసారు ఎట్లా రాయించుకొచ్చుకున్నాడో. అక్కడ షాప్లో కూర్చొని ఇదే పని అనమాట, మార్కర్స్ పట్టుకొని అట్లాగా చేసేది. ఇంకా బకెట్ మార్చమంటే ఇక్కడైతే నేను వాటర్ అనేది చేంజ్ అయితే చేశానన్నమాట. ఇంకా వేరే బకెట్ తీసుకొచ్చి దాంట్లో ఫుల్గా నీళ్ళు అనేది పోసి ఇంకా ఇక్కడైతే పెట్టానన్నమాట. ఇంకా ఎంతలా నేను ఇసిగించడం ఒక ఎత్తు అయితే మా ఆయన నన్ను ఇసిగించడం ఇంకో ఎత్తు అనమాట. అమ్మో దురద వస్తుంది, అమ్మో నానిపోతుంది, అమ్మో కట్టు ఊడిపోతుంది, అమ్మో జిలజిలగా ఉంది, అసలు ఎన్ని రకాలుగా ఏడిపిస్తాడంటే అమ్మో నాకు చేయి నొప్పి వచ్చేస్తుంది కానీ ఇంకో బకెట్ మార్చు, లేకపోతే ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి ఎంత సోకులు పడతాడంటే అంత సోకులు అయితే పడతారు. ఇంకా ఇలాంటి టైంలోనే ఇంకా ఎక్స్ట్రా పనులు చేయించుకోవాలనుకుంటాడనమాట మా ఆయన. ఇంకా అందుకని చెప్పేసి ఇట్లాగనమాట. ఇంకా నేను కట్ చేస్తానంటే ఇంకా పెద్ద కత్తి ఇవ్వు అంటే ఇచ్చాననమాట. అదేమో తెగట్లేదు అనమాట. ఎందుకంటే అది నానాలి కదా, నానందే ఏమయ్యిద్ది చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడైతే మొత్తం నానాలి. చాలాసేపు అయితే నాని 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 నానిన తర్వాత ఫస్ట్ అటెంప్ట్ అయితే మేము సిజర్తో అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా సిజర్తో అయితే మా హస్బెండ్ కొంచెం కొంచెంగా కట్ చేస్తున్నారు. ఇటు పక్క కొంచెం కట్ చేశాను. అమ్మో గుచ్చుకుపోతుంది గుచ్చుకుపోతుంది అంటే సరే నువ్వే చేసుకో అని చెప్పేసి కత్తెర అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా ఆయన చేసుకుంటా ఉన్నాడు. అసలు ఎంత అంటే కొంచెం పిన్ ఏదో గుచ్చుకుంటే ఆ చేది మొత్తం బ్లడ్ వచ్చేసిద్దాము, చేతికి పెద్ద పుండు పడిపోద్దేమో అట్లాగా చేస్తాడనమాట. చిన్నపిల్లలు ఏదన్నా చూపిస్తే ఏదైనా పిన్తో కానీ ఏదైనా పట్టుకుంటే అమ్మో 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 అంటారు కదా, అట్లా చేస్తాడు మా ఆయన కూడా. ఇంకా అదేమో రావట్లేదు, నాన్నివయ్యా అంటే నాన్నివ్వడు, ఆరాటం అనమాట. ఎప్పుడెప్పుడు తీసేయాలా కట్టు, ఎప్పుడెప్పుడు ఫ్రీగా ఉంచాలా చెయ్యా అనేసి ఆరాటం అది. ఎవరైనా కట్టేసుకున్నప్పుడు ఇట్లాగే ఉంటారులేండి. ఇంకా దాని తర్వాత వాటర్ చూసారా ఎలా కలర్ మారిపోతున్నాయి, అసలు ఎంత చండాలంగా అనిపించిందంటే నాకు అనకూడదు, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ తప్పవు, ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. నేను ఎన్నో ఫేస్ చేశాను, కానీ మేము అయ్యే స్ట్రగుల్ ఫేస్ అనేది నా పర్సనల్ ఫీలింగ్ కదా, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే చిన్నదాంతో పోయిందని చిన్న హ్యాపీనెస్ ఉంటుంది, అలాగే ఏది పెద్దది అవ్వలేదన్నా అమ్మయ్య అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇంకా మొత్తం కూడా నాంతా ఉంది చూసారా, వాటర్లో అక్షరాలు పోతున్నాయంట, అదైతే చూపిస్తున్నాడు మా ఆయన. ఇంకా మన లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా మనకంటూ ఒకళ్ళు ఉంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. మా హస్బెండ్ ఫీలింగ్ కూడా అదే పాపం, ఎన్నైనా కానీ నేనైతే ఎప్పుడు స్టెప్ బ్యాక్ అయితే వేయను అనమాట. ఎప్పుడు స్టెప్ ఇన్ అంటాను కానీ స్టెప్ బ్యాక్ అయితే ఎప్పుడు వేయను. అసలు బీభత్సంగా తిడతాను, అసలు ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇలా అయ్యింది ఏంటి అనేసి బాగా తిడతాను. మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి ఓదారుస్తాను. అలాగే ఎలాంటి సిచ్యువేషన్ నేను ఉంటానన్న భరోసా అనేది నేను ఇస్తానన్నమాట. We are also facing so many problems అనమాట. ఇప్పుడు ఫేస్ చేస్తున్నాము, ఆల్రెడీ ఫేస్ చేసాము, ఫ్యూచర్లో ఎలా ఉంటుందో మాకు తెలియదు. కానీ ఒకరికొకరు ఎప్పుడు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. మా హస్బెండ్ అంతకన్నా ఎక్కువే కోరుకుంటున్నారు. ఇంకా వచ్చేసి ఇక్కడైతే నేను ఫింగర్ అది పెట్టేసి పైకి మొత్తం లేపి ఇట్లాగైతే కట్ చేస్తున్నాను. అక్కడ కూడా గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది అనేసి అరుస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా గుచ్చుకోకుండా చిన్న గుచ్చుకుంటాం లేకుండా ఎట్లాగండి చేసేది ఎదుటి వాళ్ళు చెప్పండి. అసలు ఎంతలా ఇరిటేట్ చేస్తాడంటే అంతలా అయితే ఇరిటేట్ అయితే చేస్తాడు. ఇంకా మేమైతే ఎప్పుడూ ఇట్లా సిమెంట్ కట్టు అయితే వేయించలేదు, కానీ ఎలాస్టిక్ కట్టు అట్లాగంటే తెచ్చుకొని వేసుకునేవాడు. కానీ సిమెంట్ కట్టు అనేసరికి చాలా భయపడ్డాడు అనమాట. అమ్మో ఏమయ్యిద్దో అసలు, చెయ్య ఏదైనా అయిపోయిందేమో, అసలు తర్వాత ఎట్లా పని చేయాలి ఏంటి, బరువులు ఎప్పుడప్పుడే మోయకూడదు, మరి షాప్లోకి సరుకు తెచ్చుకోవాలి ఎలాగా ఏంటి అనేది ఇదే ఆలోచనలు అనమాట. అసలు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేశాడో, ఎంత మెంటల్ టెన్షన్ తీసుకున్నాడో అది నాకు మాత్రమే తెలుసు. ఇంటికి రావాలన్నా టెన్షనే, వెళ్ళే వరకు టెన్షనే, అక్కడ చేరాడా లేదా అనే టెన్షనే. ఎందుకంటే సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్ కదా, అందులో హ్యాండ్ బాగాలేదు, మళ్ళీ ఏమన్నా అయ్యిద్దామోనన్న చిన్న భయం అనమాట. వెళ్ళిన తర్వాత అమ్మయ్య అనిపించేది, చేరాను అనేసి ఫోన్ చేసి చెప్పినప్పుడు నాకు మనసంతా ప్రశాంతంగా ఉండేదన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అమ్మయ్య బయలుదేరి జాగ్రత్తగా వచ్చాడు అన్న ప్రశాంతత ఉండేదన్నమాట. ఇంకా అంతే కదా, మన ఇంట్లో మెయిన్ పర్సన్కి ఏదైనా అయితే మనం తట్టుకోలేం కదా. నా పరిస్థితి అదే అనమాట. ఎందుకంటే మేము ఒకరికి ఒకరు తోడు.
మాకంటూ ఎవరూ లేరు. అంటే దగ్గరలో కానీ ఎక్కడా కానీ మంచి కోరే వాళ్ళు అయితే మాకు ఎవ్వరూ లేరనమాట. ఇంకా మే మాకు మేమే మేము ఏ స్ట్రగుల్ అయినా ఏ సిచ్యువేషన్ అయినా మాకు మేము ఫేస్ చేసుకుంటామే తప్పించి మేమున్నాము, మేము నీతో తోడున్నాము అని వచ్చి మాకు ఒక ముందు అడుగేసి ఒక మాట మాట్లాడి చేసేవాళ్ళు అయితే ఎవ్వరూ లేరనమాట. మేము ఉన్నా లేకపోయినా మా ఫేస్ అంటే మా ప్రాబ్లమ్స్ మేమైతే ఫేస్ చేసుకుంటున్నాము. మేము ఇన్ని కష్టాల నుంచి బయటపడ్డాము. ఫ్యూచర్లో బయటికి కనబడే ఫేసెస్లో ఎన్ని బాధలున్నా స్మైలింగ్తోనే ఉంటాము. ఎవరు ఎన్ని తిట్టినా మేము బయటికి నవ్వుతూనే ఉంటాము. నలుగురిలో వచ్చినప్పుడు మేము ఎవరి విలువ తీయమన్నమాట. మా జీవితం మాది అన్నప్పుడు ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడడం వృధా ప్రయాస అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడితో టాపిక్ డైవర్ట్ చేసేస్తే ఇంకా ఇక్కడైతే ఇంకా కత్తిరితో కానీ చాకులతో కానీ ఏది పని అవ్వట్లేదని ఇంకా చిన్న చాకు అయితే తీసుకొచ్చానమాట. ఇంకా దాంతో అయితే రప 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 అని గీస్తా ఆ మొత్తం అయితే కట్ చేస్తున్నాను. అసలు చూసారా మా ఆయన ఓవర్ యాక్షను, అమ్మో చేయి దిగిపోద్ది అమ్మో చేయి దిగిపోద్ది అనేసి ఓవర్ యాక్షన్ అనమాట. మామూలు ఓవర్ యాక్షన్ కాదు. కానీ ఆ చేయి చూసారా ఎంత దారుణంగా అయిపోయిందో అసలు. నాకైతే అసలు ఎంత చిరాకేసిందో అసలు నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైద్ది అనమాట. అసలు బ్లా అసలు ఆ ఫీలింగ్ అనమాట. కానీ కట్టు ఇప్పదీసిన తర్వాత ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, అమ్మయ్య చాలా బరువు దిగిపోయిందిరా నాయన అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇంకా చూసారా చెయ్యి ఇంకా కొంచెం మురుకుంది, ఏళ్ళ మధ్యలో మొత్తం పొక్కులనేవి వచ్చేసాయి, మొత్తం క్లీన్ అయితే చేసుకోవాలి. అదంతా చేసుకున్నాడు అనమాట. చాలాసేపు అయితే పట్టింది, చెప్పాను కదా టూ అవర్స్ అయితే స్ట్రగుల్ అయితే అయ్యామన్నమాట. ఇంకా ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇంకా ఏమండి ఇటు చూడండి, చిన్న ఫోటో దిగుద్దాము, మెమరీ ఉండిద్ది, ఇంకోసారి తగిలించుకోకుండా వస్తావు అనేసి అంటున్నాను అనమాట. చెయ్యి అయితే ఎంత దారుణంగా అయిందో నాకైతే భయం వేసింది. అసలు గ్రీన్ కలర్లో మారిపోయింది అనమాట చెయ్యి మొత్తం కూడా. అసలు బాబోయ్ ఇంకా పెద్ద పెద్ద కట్లు వేసుకొని ఇంకా ఎక్కువ రోజులు ఉండేవాళ్ళు ఎలా ఉంటారు అనేసి చాలా భయం వేసింది, బాధ వేసింది అనమాట. అంటే ఒకరితో చేయించుకోవాలంటే ఎంతో బాధపడతారు కదా, పాపం మా ఆయన కూడా అంతే, అసలు నాతో చేయించుకోవటానికి ఇష్టపడలేదు. నువ్వెందుకు చేయాలి నాకు వద్దు, నే నా వంతు నేనే చేసుకుంటాను, నాకు వీలైనంత వరకు నేనే చేసుకుంటాను అనేసి చెప్పారనమాట. అర్థం చేసుకునే భర్త ఉంటే ఎంత హ్యాపీగా ఉంటామో, అర్థం చేసుకునే భార్య ఉన్నప్పుడు కూడా హస్బెండ్ అలాగే ఫీల్ అవుతారనమాట. మనల్ని అర్థం చేసుకొని మన వెనకాల నిలబడినప్పుడు ఆయన ఫీల్ అయ్యే ఫీలింగ్ బయటికి ఎక్స్ప్రెస్ చేయలేరనమాట. నేను ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న నా భార్య నాతో తోడుగా ఉంది, మనకి బ్యాక్ బోన్లా ఉంది, మన ఇంట్లో నుంచి మనకి సపోర్ట్ ఉంది అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఉంటుందన్నమాట. అలాగని చెప్పి మన కోసం కష్టపడరని కాదు, మన కోసం ఎంతో కష్టపడతారు. ఆ ఫీలింగ్ అనేది బయట పెట్టరనమాట. ఫ్యామిలీ కోసం వాళ్ళు పడే స్ట్రగుల్స్ చాలానే ఉంటాయి. మనం దాంట్లో ఒక పర్సెంట్ కూడా పడలేమన్నమాట లేడీస్. కానీ మనం వాళ్ళకి ఇచ్చే సపోర్ట్ వల్లనే మనం కూడా మన లైఫ్ హ్యాపీగా లీడ్ అయితే చేస్తాము. అది నా అభిప్రాయం మాత్రమే. మీరేమంటారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మొత్తం వాష్ అయితే చేసుకుంటున్నాడు అనమాట. హ్యాండ్ అసలు ఎన్నిసార్లు వాష్ చేశాడంటే ఒక మూడు నాలుగు సార్లు పైనే వాష్ అయితే చేశారు. అస్సలు పోవట్లేదు అనమాట. అది అంటే ఒక ఫంగస్ లాగా ఒక పాకుల్లాగా పట్టేసింది. అందుకని చెప్పేసి మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నాడు. తోలు అయితే మొత్తం ఊడిపోయిందండి. అసలు ఎంత పాపం, ఎంత బాధ అనుభవించాడో అనిపించింది. ట్వంటీ ఫైవ్ డేస్ నరకం చూశాడు మా ఆయన అయితే. ఇంకా ఇప్పటికైనా మా మీద ఏడుపులు మానేసి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చేవాళ్ళు ఇస్తే మేము లైఫ్ అనేది మంచిగా ఎంజాయ్ చేస్తామనేసి అనుకుంటున్నాం అనమాట. ఇంకా నైట్కి వచ్చేసి గుత్తొంకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా మా హస్బెండ్కి మొత్తం కట్టు అనేది ఎప్పు తీసేశారు కదా, అందుకని ఇంకా వంకాయలు అనేది తెచ్చుకున్నాడు అనమాట. ఇంకా వంకాయ కర్రీ అలాగే రైస్ అనేది పెట్టుకున్నాను. చాలా ఎమ్మీగా అయితే ఉందన్నమాట. అసలు మీకు ఆల్రెడీ నేను ఒక టైప్ వంకాయ రెసిపీస్ అయితే పెట్టాను. ఇంకోసారి ఈ గుత్తొంకాయ రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. చాలా ఎమ్మీగా అయితే ఉంటుంది అనమాట గుత్తొంకాయ. అసలు గ్రేవీ అయితే ఎంత బాగా వచ్చిద్దో. మీరు సేమ్ పేస్ట్ వేసుకొని నాన్ వెజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సేమ్ ప్రాసెస్తో నాన్ వెజ్ కూడా చేసుకోవచ్చు, సేమ్ మసాలా అనమాట. మీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోబాకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తా. బాయ్.